ఏమయ్యా ఓ రామయ్యా, ఎలా సేవించాలయ్యా, నిన్ను ఏమని కీర్తించాలయ్యా. పదములు పడదామనుకుంటే మారుతి చరణాలొదలడు, ఫలములు తినిపిద్దామంటే పాపం శబరికి బెదురు, పాదం కడగాలనుకుంటే పదపడి గుహుడే తయ్యారు, పాదం కడగాలనుకుంటే పదపడి గుహుడే తయ్యారు, ప్రాణాలిద్దామనుకుంటే పక్షి జటాయువులుంటారు ఏమయ్యా. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. గొర్రెలు మీకు కూడా హాయ్. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, నిన్న నా గురించి ఒక వెధవ Troll చేశాడు. అవును, Troll చేసావు, నా వీడియో బాగానే ఉంది, కానీ మరి మీ అమ్మని పెట్టి, మీ అమ్మ ఏంట్రా అలా ఉంది, మీ అమ్మని పెట్టి చేసావు ఏంట్రా నువ్వు Troll చేసావు, కానీ చాలా దారుణంగా చేసావు, బాగానే ఉందిలే, కాకపోతే పక్కన మీ అమ్మని పెట్టావేంటి, సిగ్గనిపించలేదా నీకు? పక్కన నా ఫోటో పక్కన మీ అమ్మ ఫోటో పెట్టి చేసావు కదా ట్రోలు, నీకు సిగ్గనిపించలేదా? మీ అమ్మ పర్లేదు పర్లేదు కత్తిలో కొంత పర్లేదులే, అందరు చూస్తారు, బాగానే పెట్టావు కానీ వీడియో నువ్వు చేసుకుంటే నాకు వచ్చిన నష్టం ఏమీ లేదురా. ఇలాంటివి నేను Troll చేసుకున్నా అంతే సంగతి, ఇంక మరి నన్ను పీకింది ఏమీ లేదు నువ్వు, అర్థమైందా? నీకు ఏదో పాపం పండింది నీకు, అందుకే ఆడవాళ్ళ జోలికి వెళ్తున్నావు నువ్వు. నీకేం పోయి కాలం వచ్చింది ఏట్రా, మీ అమ్మ ఫోటో పెట్టి మరీ చేస్తున్నావు, ఎంత పాపాత్ముడు ఏట్రా నువ్వు. ఇప్పుడు నీ గురించి పాడాలి. నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు, నీ పాలిట యముణ్ణి నేను, నీ కరెక్ట్ మొగుణ్ణి నేను అని ఇప్పుడు పాడాలి నీ గురించి నేను పాటలు. అంత అవసరం లేదు, ఇది ఒకటే పాడాను కానీ ఇంకోసారి పాడను. అయితే ఈడి గురించి ఈడికి కామెంట్లు పెట్టింది నా ఐడిలోకి వస్తారు కదా బ్యాడ్ కామెంట్లు వేసుకొని, ఈడు నా మీద Troll చేసినప్పటికీ ఓహో ఈడు కామెంట్లు కామెంట్లు మంచివి పెడుతున్నారు, ఈడు గడ్డి పెట్టిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు అందులో. ఆ లేడీస్ గురించి ఇలా చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు, ఇలా క్రియేట్ చేస్తున్నావు నువ్వు ఈ వీడియోస్ అనేసి చాలామంది గడ్డి పెడితే వాళ్ళకేమో ఇలా ఇలా సింబల్ ఇలా ఇచ్చాడు అనమాట ఈ దరిద్రుడు. ఇంకొకడేమో వాడున్నాడు, అన్నా ఇది నా మీద కూడా వీడియో చేసింది అన్నో, నన్ను కాపాడన్నా, దీన్ని ఒక కంట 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 కనిపెట్టన్నా అని చెప్పేసి ఒకడు ఆడికి కామెంట్ పెట్టాడు. ఆడికి మొత్తుకుంటున్నాడు, వీళ్ళు ఆడి మీద నేను వీడియో చేశానట అన్నా అనేసి భయపడుతూ చెప్తున్నాడు. అవునరా, ఆడికెందుకు రా బ్రతిమాలాలి అక్క, ఇంక నేను నీ మీద బ్యాడ్ కామెంట్లు ఏవి నీ గురించి నేను పెట్టను, నా మీద వీడియోస్ అవి చెయ్యకు, నా గురించి ఏమి మాట్లాడుకో అంటే నాతో చెప్పుకుంటే సరిపోద్ది కదరా అన్నా అని ఆడి దగ్గరికి వెళ్తావు, రాడొక పోరం పోగు, ఫేక్, ఆడొక ఫేకు, నువ్వు ఒక ఫేకు, ఇద్దరు కలిసి పెద్ద బోకులు. ఫేకు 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 కలిస్తే ఏంటంటే బోకే అవుతుంది, నువ్వు ఒక బోగ్గాడు వాడు ఒక బోగ్గాడు. అందుకే వాళ్ళ అమ్మని పక్కన పెట్టి Troll చేశాడు నా వీడియో.
ఈ విధంగా ఏం అందరి మీద Troll చేశాడు వీడు. ప్రతి అందరూ నేను మొత్తం చూశాను, ఛానల్ చూశాను. నువ్వెన్ని చేసుకునే పీకేసింది ఏమీ లేదురా, I don't care. అర్థమైందా? నాకు ఇలాంటివి జరిగితే మాకు తెలుసు, మేము తెలుసు, అడుగు పెడతాం ఇందులో. ఇవి ఈ ఊబిలోకి అడుగు పెట్టామంటే మాకు అన్నీ తెలుసు ఇలా జరుగుతాయి అనేసి. ఇలాంటి ఎదవలు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు. మంచోళ్ళు చెప్పే మంచి మాటలే తీసుకుంటాం కానీ నీలాంటి చెత్తను రోడ్డు మీద విసురుతాం కానీ తెచ్చి ఇంట్లో పెట్టుకోం కదా. ఇప్పుడు రోడ్డు అంటే మంచి మనుషులు వెళ్తే ఎవరైనా తెలిసిన వాళ్ళకి మనకు మంచి అనిపిస్తే వాళ్ళతో మాట్లాడతాం, ఇంటికి ఇంకా మంచి అనిపిస్తే మా పరిచయం చేసుకుంటాం, టీయో నీలో తెచ్చి ఇంట్లోకి తీసుకొచ్చి మర్యాదలు చేస్తాం. చెత్తను ఎప్పుడు ఇంట్లో పెట్టుకోం కదా. అలాగే నువ్వు చేసే చెత్తను కూడా నా మైండ్లో పెట్టుకోను. ఎందుకు చేస్తున్నానంటే అందరి మీద చేస్తున్నావు నువ్వు. నేను నీ ఛానల్ నేను చూశాను. కాకపోతే నా వీడియో Troll చేసావంటే మరి మీ అమ్మని పక్కన పెట్టి Troll చేసావురా. మీ అమ్మ అంత దరిద్రంగా ఉంటుందా? చెత్త నా కొడక, చెత్తవు నువ్వు. తల్లిని కూడా పక్కన పెట్టి Troll చేసావంటే నువ్వు ఎంత ఎదవో. ఇంకా చేసుకోరా, ఇంకా చేసుకో, ఇంకా దరిద్రంగా వక్రీకరించుకో, నువ్వు చేసుకో. బాలు ఎంత కిందకు కొడుతుంటే అది అంత పైకి లెగుస్తూ ఉంటుంది. జడిసిపోయి ఆడదాన్ని కదా, అమ్మో నాకు ఇక్కడ అయిపోద్ది, అసలు ఖాతరు చేయను నేను కేర్ చేయను. ఎందుకో తెలుసా? నీలాంటి ఎదవలు ఉంటారు నాకు తెలుసు ముందే. నీలాంటి ఎదవలకు సమాధానం చెప్పడం కూడా నాకు తెలుసు. అర్థమైందా? అసలు నువ్వు అందరి మీద, వీడు ఒక క్రిస్టియను హిందూ అనే కాదు, వీడు అందరి మీద చేసేస్తున్నాడు, వాళ్ళ మీద కూడా చేస్తున్నాడు వీడు ఎదవ. వీడికేమో వీడి కామెంట్లు చాలా మంది పెట్టారు ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి నా వీడియో Troll చేస్తే. ఇది సిగ్గు లజ్జ లేదు, ఆడి తాలూకులో ఆడికి ఇది కరెక్ట్ కాదని పెట్టారు. ఇంకొకరేమో వీడు గురించి మొత్తుకుంటున్నారు వెళ్ళి భయపడిపోయి, నేనేదో పెద్ద హీరోలాగా ఈడేదో పెద్ద కాపాడేసినట్టు అన్నా దాన్ని నుండి నాకు కాపాడు అన్నో అనేసి ఆడు మొత్తుకుంటున్నాడు. నాకు చెప్పరా వచ్చి నాకు కామెంట్ పెట్టు, అక్క నా గురించి ఎందుకు నువ్వు కామెంట్ పెడతా, నువ్వు బ్యాడ్ కామెంట్లు పెట్టావు కాబట్టి నీ మీద వీడియో చేశాను, నువ్వు వెళ్ళి ఆడికి మొత్తుకుంటావేంటి? చెప్తున్నావు కదా, ఆడొక ఫేకు నువ్వు ఒక ఫేకు, ఎదురు కలిసి బోకు, అదనమాట. అయితే ఇంకో విషయం ఏంటంటే, అసలు మీ ఇంత గొప్ప అయిపోయి ఇంత గింజుకుంటున్నారు కదా నేను ఏదైనా మాట్లాడుతుంటే. నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది మా ధర్మం గురించి మేము మాట్లాడుకుంటాం. మీకు మొన్నే చెప్పాను, మా హిందువులు మేము కాపాడుకోవాలి కదా, మా జనాలు మేము కాపాడుకోవాలి కదా. అసలు ఏముందని మీరు కాపాడుకుంటారు? మా రాముడి గురించి మాట్లాడితే ఓ ఎన్నో బ్యాడ్ కామెంట్లు, మా సీతమ్మ గురించి బ్యాడ్ కామెంట్లు పెడతారు. రాజ్యం వదిలేసి తండ్రి మాట కోసం రాజ్యాన్ని కూడా కాదనుకున్న నా దేవుడు గొప్ప, రాజ్యకాంక్షతో సిలువేయించుకున్న నీ దేవుడు గొప్ప. నువ్వు దేవుడు అనుకున్న దేవుడు ఒక చెత్త, ఒక పనికిమాలిన పుస్తకంలో ఉన్న ఒక దేవుడు, నువ్వు దేవుడు అనుకుంటున్నాడు, మేం కాదు. ఎవడు గొప్ప, ఎవడు గొప్ప చెప్పండి, మీరు ముందు చెప్పండి. వింటున్నారు కదా క్రైస్తవులు హిందువులు అందరికీ చెప్తున్నాను. మా హిందువులు మేము చెప్పాల్సిన అవసరం లేదు ప్రత్యేకంగా. ఈ మీరు కామెంట్లు వేసుకొని వస్తారు కదా గొర్రెలు, మీకు అడుగుతాను. రాజ్యం వదిలేసి తండ్రి మాట కోసం రాజ్యాన్ని కూడా వదులుకున్న నా రాముడు గొప్ప, రాజ్యకాంక్షతో సిలువేయించుకున్న నీ దేవుడు గొప్ప. ఆలోచించు ఒకసారి, ఎవరు గొప్ప, ఎవరు త్యాగం చేశారు, త్యాగం ఎవరిదో ఆలోచించండి ఒకసారి.
ఇవి ఏ గుడ్డు తెలియదు మీకు. చెప్తున్నాను కదా, బైబిల్ గురించి మాకు తెలిసినట్టు కూడా మీకు తెలియదు. ఏమనంటే ఓ బ్యాడ్ కామెంట్, ట్రోల్స్, మళ్ళీ నువ్వు ఎంత దరిద్రంగా వాళ్ళ అమ్మను పక్కన పెట్టి చేశాడంటాడు, సిగ్గు కూడా అనిపించలేదు అడుగు. మరి నువ్వు చేసుకోరా, ఇప్పుడు కూడా ఈ వీడియో కూడా Troll చేసుకోరా, చేసుకో. ఎంత బాగా చేస్తే నేను అంత నువ్వెంత చెప్తున్నాను కదా, బాల్ ఎంత కిందకేసి కొడితే అది అంత పైకి లెగుస్తుందని చెప్పాను కదా. నేను భయపడినా, ఇది ఆడదు కదా, ఇది చాలామంది దీనికి ఇదే బుద్ధి వస్తుంది, ఇలాగ చెయ్యన్నా, దీనికి ఇలా చేస్తేనే గాడిద గుడ్డు వస్తుందిరా. నేను అన్నిటి తెగించే ఉన్నాను నేను కూడా. నా దేవుడి కోసం, నా ధర్మం కోసం నేను ఎన్ని మాటలైనా పడతాను, ఎన్ని తిట్లైనా కాస్తాను. మీకు అర్థమైందా? నేను వీడియోసే కాదు, నేను బయట నేను ఖాళీగా ఉన్నా సరే నా ధర్మం గురించి నేను మాట్లాడతాను. చిన్న పిల్లలతో సహా ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉంటాను. టైం దొరుకుతుంది నాకు అదే పని. ఎందుకంటే దరిద్రాన్ని ఎక్కువ వ్యాపింప చేయకూడదు కదా, మేము కంట్రోల్ చేయాలి కదా. కాబట్టి నేను వీడియోసే కాదు, నేను బయట కూడా చేస్తాను ఇదే పని. చిన్న పిల్లలు, చంటి పిల్లలకు కూడా నేను జై శ్రీరామ్ అని నేర్పిస్తాను రా. అదే నా ధర్మాన్ని నేను కాపాడుకుంటాను. మీ దరిద్రుల నుంచి మా ధర్మాన్ని మేము కాపాడుకోవాలి కదా. దీని గురించి మీరేం మాట్లాడతారా? మీరు వీడియోస్లో కామెంట్లు పెట్టడము, Troll చేసుకోవడము, మీకు ఇదే చేతనం. దీన్ని పవిత్రమైన భారతదేశంలో పుట్టి దేశద్రోహులారా, లంజ కొడకల్లారా, దేశద్రోహులు మీరు, దేశద్రోహులు మీరు, దేశానికి ద్రోహం చేయరు. అప్పుడు వాళ్ళు పోయారు కానీ ఇంకా మీ రూపంలో ఉండిపోయారు దేశద్రోహులు, ఇండియాలోనే ఇంకా ఉన్నారు. దేశానికి పట్టిన చీడ పురుగులు మీరు. మిమ్మల్ని తగలాలి ఫస్ట్, మిమ్మల్ని తగిలితే తప్ప మా దేశం బాగుపడదు. అర్థమైందా? నువ్వు ఎన్ని చేసుకో, ఇప్పుడు కూడా చేసుకో, చెప్తున్నాను కదా, ఇప్పుడు కూడా చేసుకోరా Troll, హ్యాపీగా చేసుకో, ఎంజాయ్ చేసుకో, ఎంజాయ్ your self. జై శ్రీరామ్.